ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరిగేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఈ యొక్క తులారాశి వారికి మార్చి ఇరవై ఒకటో తేదీన ఏం జరగబోతుంది, మీరు ఎందుకు ఆశ్చర్యపోతారు, నిజంగా అసలు మీ జీవితంలో ఆశ్చర్యపోయేలా జరిగేటటువంటి సంఘటనలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క తులారాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎన్నో సంవత్సరాల వరకు కూడా మీ జాతకం నెంబర్ వన్గా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. తులారాశి వారి తలరాత మారబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, బాధలు, ఎన్నో నష్టాలు పడి ఉన్నారు కదా. అయితే ఆ యొక్క మీరు పడ్డటువంటి ఆ కష్టాలన్నీ కూడా ప్రస్తుత సమయంలో తొలగిపోబోతున్నాయండి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఈ రాశి గల వ్యక్తులకు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. మీకు ఇదంతా కూడా ఆశ్చర్యంగా ఉంది కదా. తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, జ్యోతిష్య పండితులు చెప్తున్నది మాత్రం వాస్తవం. మీలో ఎక్కువ మందికి ఎవరైతే నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ప్రస్తుత సమయంలో మాత్రం బాగా కష్టపడుతున్నాం, మా కష్టం తగ్గ ప్రతిఫలం రావట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి మాత్రం రాబోయే ఈ యొక్క రా రోజులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రాబోయే రోజులు నిజంగా మీరు ధనవంతులు కాబోతున్నారండి. ఉద్యోగ, వ్యాపార, రాజకీయ అధికార ప్రయత్నాలన్నీ కూడా ఈ కాలంలో మీరు తప్పకుండా ఫలించుకోబోతున్నారు. స్వయం ఉపాధిలో ఉన్న ఈ జాతకులు కూడా మంచి పురోగతిని సాధించడానికి ఇదే కరెక్ట్ టైంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయండి. అలాగే ఈ యొక్క తులరాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎన్నో సంవత్సరాల వరకు కూడా మీ జాతకం నెంబర్ వన్గా ఉండబోతుందండి. జ్యోతిష్య పండితుల ప్రకారం చూసుకున్నట్లయితే ఇలా మీరు ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ జాతకం చాలా బాగుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ కూడా లేదండి. ఇకపోతే ఈ టెన్ ఇయర్స్లో మీ ఇన్కమ్ బాగా పెరిగి ఉండొచ్చు. ఎకనామికల్గా కూడా ప్రాబ్లమ్స్ మీకు చాలా వరకు తగ్గుతాయండి. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. ఇక ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండదు. ఇక అదేవిధంగా అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో కూడా లాభాలతో రాణిస్తారు. ప్రస్తుతం మీకు శుభకడలు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో తులరాశి వారి జాతకాల్లో ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే ఇది కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ అనేవి చాలా వరకు జరుగుతాయండి. దీంతో ఈ యొక్క రాశి గల జాతకుల వారు ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి చాలా వరకు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అని ప్రతి పనిని కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా సరే మీ వంతు ప్రయత్నం ఉందని మర్చిపోకండి. అంటే మీ వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరమని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే రాళ్ళు వేసిన చేతితోనే పూలు, మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు, వెయిట్ చేయండి. అయితే ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి ఈ సమయంలో తప్పిపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు మొక్కుతారు. ఇకపోతే మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన వారే మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా ఒక రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదిన అభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి యొక్క చేతులతో మీకు పూల దండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తడం జరుగుతుందన్నమాట. ఇకపోతే ప్రతి పనిలోనూ కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. శివయ్య మీకు తప్పకుండా తోడుగా ఉంటాడనమాట. ఆ యొక్క పరమేశ్వరుడు శాసించినట్లు మీ జీవితం ఉండబోతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోతున్న కాలంలో కూడా మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయి తీరుతారు. మొదటి నుంచి కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి, అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదండి తులరాశి వారు. ఇక నెంబర్ వన్గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి వస్తుంది. ఆ విధంగా ఈ రాశి వారికి అంత బాగుంటుందన్నమాట. ఉద్యోగంలో ఇష్టానికమైనటువంటి ఏదైతే ఇష్టమైన ప్రాంతం ఉంటుందో అక్కడ ఈ యొక్క రాశి వారికి సంబంధించి అక్కడికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయన్నమాట. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక స్వయం ఉపాధిలో ఉన్నటువంటి రంగానికి, ఈ యొక్క స్వయం ఉపాధి రంగానికి చెందినటువంటి వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం అనేది సంపాదించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇకపోతే తులారాశి వారు ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే మీ యొక్క తరతరాలకు సంబంధించిన ఆస్తి అంటే మీ తల్లిదండ్రుల నుంచి మీకు సంక్రమించిన ఆస్తి, మీ తాతల కాలంలో ఆస్తి, మీ తాతల కాలం నాటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆస్తి అనేది ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి అవకాశం కనిపిస్తుందండి. ఆ విధంగా ఈ యొక్క స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కూడా కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. జీవితంలో అధికార యోగానికి అవకాశం ఉంది. తులరాశి వారికి ఎవరైతే బ్యాక్గ్రౌండ్లో మీకు రాజకీయానికి సంబంధించిన అటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంటుందో ఆ వ్యక్తి మాత్రం కంపల్సరీగా అధికార యోగానికి ఛాన్స్ కనబడుతుందండి. చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఈ రాశి గల జాతకులు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి. వీరు తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి ప్రణాళికలు తప్పకుండా పురోగతి చెందే ఛాన్స్ ఉంది. ఇక ఈ కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంత మేలే జరుగుతుందండి. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను ఈ యొక్క రాశి వారు అందుకుంటారు. వీరికి శివయ్య కృపతో ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా ఉద్యోగం అనేది వస్తుంది. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, నష్టాలు, సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక నుంచి వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ పేదవారికి అండగా ఉంటారు. మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నుంచి ఆ యొక్క శివయ్య వల్ల మీ జీవితంలో పూర్తిగా మార్పులు అనేవి రాబోతున్నాయండి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. వృత్తి జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఉద్యోగం సంబంధించి ఎటువంటి లోటు ఉండదు. ఇక ఈ యొక్క రాశి వారికి మార్చి ఇరవై ఒకటో తేదీ నుంచి వీరి వీరి యొక్క జాతకం ఏదైతే ఉంటుందో అది టోటల్గా చేంజ్ కాబోతుందండి. తులారాశి వారు ఆర్థిక పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకునే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక ఆదాయం పెరగడంతో పాటు సామాజిక హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి నిజంగా ఈ యొక్క రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. వ్యాపారంలో లాభాలు, వృత్తి జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఈ రాశి వారికి రేపటి నుంచి ఐదు సంవత్సరాల వరకు కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదండి. ఆర్థిక పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి నిజంగా ఆదాయం పెరగడంతో పాటు బాధ్యతలు కూడా తెలిసి వస్తాయండి. ఇక మీకున్న అదృష్ట యుగం ఉద్యోగ స్థానంలో పడడం వల్ల ఉద్యోగపరంగా ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది. IT వంటి వృత్తి నిపుణులకు మంచి ఆఫర్లు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. నిరుద్యోగులకు కోరుకున్న సంస్థలో ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కాకుండా ఎకనామికల్గా కూడా పురోగతిని, స్థిరత్వం మీరు ఖచ్చితంగా తప్పకుండా అనుభవానికి వస్తుందన్నమాట ఇలా చేస్తే. ఇక ఈ రాశి గల వ్యక్తుల జీవితంలో ఈ యొక్క రాశి వారికి ఎవరైతే ఉంటారో వీరికి ఈ యొక్క వ్యక్తుల ఆరోగ్యం విషయంలో మాత్రం సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. మీకు అనుకోకుండా ఆర్థిక ప్రయోజనాలు చేతికి అంది వస్తాయి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు ప్రాఫిటబుల్గా ఉంటాయి. వడ్డీ వ్యాపారం, జూదం, షేర్లు ఇలాంటివి లాభం చేకూరుస్తాయి. కానీ మీరు మాత్రం కొంచెం కంట్రోల్గా ఉంచండి. మీకు నిజంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు ఆశించిన ఫలితాలు ఫలితాలు ఈ యొక్క రాశి వారికి అంత అనుకూలంగా లేవు. కానీ లైఫ్ లాంగ్ కూడా మీరు జాబ్ చేసే ఏదైనా సరే మీ కెరీర్కి సంబంధించి ఉద్యోగం చేసే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇకపోతే కోటి దేవతల కరుణ మీపై ఉండటం వల్ల ఆదాయ మార్గాలు పెరగటానికి, ఉద్యోగపరంగా గుర్తింపు పొందడానికి, ఆదాయ అంటే ఆర్థికంగా మీకు ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి పరిష్కారం అవుతాయండి ఈ సమయంలో. ఇక కుటుంబ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా చాలా చక్కగా సాల్వ్ అవుతాయి అనమాట. ఇక ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా, మార్చి ఇరవై ఒకటి తేదీ శుక్రవారం నాడు తులారాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏం జరగబోతుంది, ఈ యొక్క రాశి వారికి సంబంధించి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీ లైఫ్ ఎలా టర్న్ కాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.